శ్రీమాత్రే నమః. 27 నక్షత్రాల మూడవ నక్షత్రమైనటువంటి కృత్తికా నక్షత్రం, వాటి వివరాలన్నీ కూడా తెలుసుకుంటాం. ఈ నక్షత్రంలో ఉన్నటువంటి చాలా విశేషమైనటువంటి సబ్జెక్ట్ మనం చెప్తాం. నక్షత్రంలో మూడవది, 6 నక్షత్రాల యొక్క గుంపును కూడా చెప్పచ్చు. ఒకప్పుడు అగ్నిదేవుడు సప్తఋషులు భార్యలను చూసి మోహింపగా అతని భార్య అగు స్వాహాదేవి తన భర్త ఆ ఋషి భార్యల చేత శపించబడునని భయపడునని చెప్పబడింది. వశిష్ఠుడి భార్య అయిన అరుంధతి తప్ప తక్కిన ఆరుగురు రూపమునికి తాను ధరించిన ఆయనతో కూడెను. అంతటా ఆ ఋషులు తమ భార్యలే అగ్నితో కూడినారని ఎంచి వారిని విడనాడిరి. అప్పుడు వారు తాము అట్టి అకృత్యం చేయలేదనియు, అగ్ని భార్యే తమ రూపంలో వహించిందనియు, దోషం లేని తమ్ము పరిగ్రహించమనియు ప్రార్థింపగా వారు అది నిజమని తెలుసుకొని అర్జునులు వారితోడ అరుంధతి యొక్క రూపమునకు స్వాహాదేవి వహించలేకపోయెను. అట్టి పాతివ్రత్య మహిమ వీరి యందు ఉండియడ వీరి రూపములు మాత్రం ఎట్టు దాల్చినారని ప్రార్థన అంగీకరించి, ఇది వచ్చి సంస్కృత పరంగా ఉన్నటువంటి ఎవిడెన్స్తో నేను తీసుకొని ఇది చెప్తున్నాను. ఆ ముని భార్యలే షట్కృత్తికలు అంటారు. కొందరు అప్పుడు కుమారస్వామి వీరి వల్ల అగ్నికి పుట్టినట్టు ఒకనింతరు, కొందరు పుట్టిన కుమారస్వామి వీరందరికీ కూడాను కుమారస్వామి కృతికాదేవులు స్తన్యము తల్లిపాలు ఇవ్వడంతో అతన్ని తమ కుమారునిగా భావించిరి అని చెప్పబడుతుంది. కనుకనే కుమారస్వామికి కార్తికేయుడు అని కూడా పిలుస్తున్నారు. ఇది సుబ్రహ్మణ్య స్వామి వారి జన్మ నక్షత్రంగా పేర్కొనబడింది. చాలా విశేషమైనటువంటి నక్షత్రం ఉంది. అందుకే మంగళవారం షష్ఠి తిథి కృతికా నక్షత్రం వస్తే స్వామివారికి విశేష పూజలు కూడా ఆలయాల్లో నిర్వర్తిస్తూ ఉంటారు. ద్రవిడ దేశమంతా కూడాను సుప్రసిద్ధంగా దీన్ని కృతికా నక్షత్ర జాతకుల గుణగణాలు కూడా చెప్పుకుంటాం మనం. ఇవన్నీ కూడా పూజిస్తుంటారు. కృతికా నక్షత్ర జాతకులు వారి గుణగణాలు. కృతికా నక్షత్రం అగ్ని నక్షత్రం, అధిపతి సూర్యుడు, గుణము రాక్షస గుణము. కనుక ఈ నక్షత్రాలకు ఆవేశపరులై ఉంటారు. అంతటా ఆధిక్యత ప్రదర్శిస్తారు. బాల్యంలో మంచి పోషణ ఉంటారు. ఏ పాదంలో జన్మించిన బాల్యంలో ధనిక జీవితాన్ని గడుపుతారు. అధికారం ఇచ్చే చదువు, అన్య భాషల యందు నేర్పరితనం, విశేషమైనటువంటి పోటీ మనస్తత్వం కలిగి ఉంటారు. చిన్న విషయానికి అబద్ధాలు ఆడగలరు. వీరికి స్త్రీలతో కలిగే విభేదాల వలన జీవితంలో చెప్పుకోదగ్గ మార్గాలు సంభవించదు. ఇతరుల సలహాలను సహించరు. ఇతరుల అభిప్రాయాల్ని గౌరవించరు. అన్నింటా అధికారం సాధించాలని వీరు ప్రయత్నం చేస్తుంటారు. మూడు భాగాలు ఫలించిన ఒక భాగం వికటిస్తుంది. వీరు అవమానాన్ని సహించలేరు. మంచి జీర్ణశక్తి కలిగి ఉంటారు. మధుమేహ వ్యాధులు, ప్రమాదాలు పొంచి ఉంటుంది. స్వశక్తితో ఆస్తులు, అధికారాలు సంపాదిస్తారు. స్నేహానికి ప్రాణమిస్తారు. దాన గుణం ఎక్కువ. అపాత్రదానం కూడా చేస్తారు. మధ్యవర్తిత్వం బాగా చేస్తారు. పురాతన వస్తువుల మీద మక్కువ ఎక్కువ ఉంటుంది. స్త్రీలు ఆధిక్యత వలన కొన్ని పనులు అనుకున్నట్టు చేయలేరు. 18-23 సంవత్సరాల అనంతరం కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. 36 నుండి 41 సంవత్సరం తర్వాత సమస్యల నుండి భయపడి సుఖ జీవితాన్ని సాగిస్తారు. అలాగే ఈ నక్షత్రంలో జన్మించిన జాతకుడు మెడ వద్ద మత్స్యరేఖ లాంటిది ఉండవచ్చు, ఉంటుంది కాదు ఉండవచ్చు. ఈ నక్షత్ర జాతకులందరికీ ఇవి సాధారణ ఫలితాలైన జాతక చక్ర సమయం, గ్రహస్థితి, నవాంశ అనుసరించి విశేష మార్పులు ఉంటాయి. ఇది జనరల్గానే చెప్పాం. వారు వారు పుట్టినప్పుడు ఆ నక్షత్రం, పాదం, లగ్నం ఎలా ఉంటుందో ఆ యొక్క సమయాన్ని బట్టి కూడా చెప్పచ్చు. కృతికా నక్షత్రం మొదటి పాదం మేషరాశి, రెండవ పాదం వృషభ రాశి, మూడవ పాదం వృషభ రాశి, నాలుగో పాదం వృషభ రాశి అంటారు. మొదటి పాదంలో జననం గురు నవాంశం కనుక శాస్త్ర విజ్ఞానం, రెండవ పాదం శని నవాంశం కనుక నెమ్మదితనం, లౌక్యం, దుర్జన సాంగత్యం, మూడవ పాదం శని నవాంశ కనుక తీవ్ర కోపం ఉంటుంది, నాలుగో పాదం గురువు కనుక మంచి విద్యా సమయం, ధర్మగుణం, దైవభక్తి, న్యాయవర్తన, దానశీలం ఉంటారు. కృతికా నక్షత్రం నాలుగు పాదాలకు అంశగుణాలు ఎలా ఉన్నాయి? మొదటి పాదం దానాంశ. krittika nakshatra ప్రథమ పాదం గురువుది, దాన ధర్మాలు చేయవారుగా ధనవంతులుగా ఉంటారు. రెండవ పాదం ప్రతాప పంతులు, పనుల్లో నైపుణ్యులు కలవారుగా ఉంటారు. ఈ యొక్క నక్షత్రం యొక్క ద్వితీయ పాదం పాపాంశ. కృతికా నక్షత్రం ద్వితీయ పాదం శనిది, మొహమాటం లేకుండా ఉంటారు, పాపకర్మలు చేయవారుగా ఉంటారు, ఆర్థిక లావాదేవీల్లో ఒడిదుడుకులు పొందుతూ ఉంటారు. మూడవ పాదం ఉగ్రాంశ. కృతిక నక్షత్రం తృతీయ పాదం శనిది, చెడు సాహసాలు చేయువారు, నైపుణ్యం ఉన్నప్పటికీ మందబుద్ధులుగా ఉంటారు, దుష్టులైన మిత్రులు కలవారుగా ఉంటారు. నాలుగవ పాదం ఉత్కృష్టాంశ. కృతిక నక్షత్రం చతుర్థ పాదం గురువుది, విద్యా వినయులు కలవారుగాను ధర్మాత్ములుగాను ధార్మికతలు ఎల్లప్పుడూ సంతోషం కలవారుగా ఉంటారు. అగ్నిదేవకులుగాను నక్షత్రంని యథావిధిగా శాంతి జరుపుకోవడం మంచిది. ఉత్తర కాలాకృతమున సామాన్య దోషం ఉంటుంది. కొందరు కృతికకు జనన శాంతి జపము లేదంటారు, కానీ చేసుకుంటే మంచిది. షష్టాచారం, ఆ యొక్క ప్రాంతీయ శిష్టాచారంలో ఎట్లున్నదో అట్లా చేసుకుంటే మంచిది. ఈ నక్షత్రం యొక్క నాలుగు పాదాలు, మొదటి పాదం కుజ ఆధిపత్యం కలిగి మేషం నందు 2, 3, 4 పాదాలు శుక్రాధిపత్యం కలిగి ఉండి వృషభం నందు ఉన్నది. ఈ నక్షత్రం అధిపతి రవి కనుక సూర్య మహర్దశతో జీవనం మొదలవుతుంది. పూర్తి దశ 6 సంవత్సరాలు, ఒక్క పాదానికి 1.5 సంవత్సరాలు గతించగా మిగిలిన దశ మాత్రమే అనుభవానికి వస్తుంది. తదుపరి చంద్రమహర్దశ 10 సంవత్సరాలు, కుజమహర్దశ 7 సంవత్సరాలు, రాహుమహర్దశ 18 సంవత్సరాలు, గురుమహర్దశ 16 సంవత్సరాలు, శని మహర్దశ 19 సంవత్సరాలు, బుధ మహర్దశ 17 సంవత్సరాలు, కేతు మహర్దశ 7 సంవత్సరాలు, శుక్ర మహర్దశ 20 సంవత్సరాలు, పూర్ణాయుర్దారం 80 ఏళ్ళు. పుట్టిన 3 నెలల్లో మొదటి ఏడాది శీత జ్వరం, రెండవ ఏట సర్పభీతి, 5, 7, 12 సంవత్సరాల జ్వర శస్త్రచికిత్స, 21వ ఏట అపమృత్యుగండం. ఈ నక్షత్రం సామాన్య దోషం కనుక స్వల్ప శాంతి అవసరం. సూర్య జపం, గోధుమలు, ఎరుపు బట్ట, బెల్లం, కంచు, పద్మములు, రక్తచందనం, కెంపు, రవి ప్రతికలు కనుక దానం చేయడం చాలా విశేషం. 6 తారలతో రక్తవర్ణంతో మంగళి కత్తి ఆకారం కనిపించే కృతికా నక్షత్రం బ్రహ్మజాతికి, రాక్షసగణానికి, మేకయోనికి చెందిన అధోముఖ నక్షత్రం అంటారు దీన్ని. కనుక ఈ నక్షత్రం దినాల్లో బావులు, గనులు త్రవ్వడం, రసాయన సాధన ఔషధాలు, మందులు, మంత్రులు, అగ్ని పూజ, యజ్ఞయాగాలు చేయడం. కార్తీక మాసం వీరికి శూన్యమాసంగా చెప్పచ్చు. బుధ, గురు, శనివారాలు ఈ నక్షత్రం శుభకరం. కృతికలో ప్రథమ రజస్వలైన అమ్మాయికి ఆర్థిక సమస్య వేధిస్తుంది. అధిదేవత సుబ్రహ్మణ్య స్వామి అయిన ఆరాధ్యం చాలా శ్రేయస్కరం. ఈ నక్షత్ర అధిపతి రవి కావున రత్నం కెంపు ధారణ మంచిది. వారం భాను ఆదివారం. వీరు సూర్య జపం, ఆదిత్య హృదయం, సూర్య కవచ పారాయణం చేయడం మంచిది. కందర్ షష్ఠి కవచం అంటారు తమిళ్లో. దీన్ని కూడా వింటూ ఉంటే మనకు అర్థం కాకపోయినా వినడం కూడా చాలా మంచిది. సుబ్రహ్మణ్య భుజంగం అనే యొక్క మంత్రాన్ని ఎక్కువ పారాయణం చేయొచ్చు.